దిలుకు కరారా, ఎండకు నాకేమో ఆయరా.
అన్నయ్య, బజార్లోకి వెళ్ళి సరుకులు తీసుకురా పోరా.
ఓ ఏంది పని పంచాయతీ? మాట అన్ని మాట మాడతావే, బజార్లో పోయి తెచ్చుకోలేవా?
ప్లీజ్ రా.
నా గురు ఏంటంటే వాంచి పారేస్తాడు చెప్తున్నా. పతలేదా కొంపలేకే? దిలుకు కరారా, కరకు కోబిలీడే ఉందిరా.
వీనికి మామూలు చెప్తా ఇండు, వీనికి వేరే రేంజ్ లో చెప్తా. అన్నయ్య,
ఆ?
ఒకసారి లోపల రారా.
ఈ పని తిట్టినా కదా, నా కోసం మంచి మంచి ఐటమ్ చేసింది కావచ్చు, పోయి తినేసి వస్తా. యశస్విని, నా కోసం ఏమేం చేసినావు తినేకి? యశస్విని,
పాపిపిల్ల, పాపిపిల్ల, దండలు దండలు, వడ్డలు వడ్డలు, గజలు గజలు.
ఆ? ఏ పరికేమో తిక్కబట్టిందా?
కొడితే కొట్టాలిరా, ఈ ఎండకు సిక్స్ కొట్టాలి. తరంగాడు పదం.
వీడేం వణుక్కుంటూ కూర్చున్నాడు. లే తరుణ్.
గ్రౌండ్ క్రికెట్ ఆడే పదం రారా.
ఏం పని ఇది పంచాయతీ అంతా?
మా అన్నయ్య రాడిపోన్నా.
ఓ బుడ్డదానా, ఏంది పని పంచాయతీ? వాడు వస్తాడు.
అన్నా, ఒకసారి లోపలికి వస్తారా?
వస్తా పాపా. ఏం కాదులేరా, నేను చూసుకుంటా. ఇది వార్నింగ్ లేరా, చిన్న వార్నింగ్ రా, అంతే, ఏం కాదురా, చిన్న వార్నింగ్. ఎలబడాలంటే బిడ్డ మన ఏటికే. యాడుంది బుడ్డది? మనతో బయట పెట్టుకుంటే అవుతుందే? మన కద్దేళ్ళు ఏందనుకుందో. యాడిపోయింది?
పాపిపిల్ల, పాపిపిల్ల, దండలు దండలు, వడ్డలు
నగలన్నీ చూపిస్తుంది.
వడ్డలు, గజలు గజలు.
దీనికి ఇంకా స్టార్ట్ చేసి ఉంటుంది.
అమ్మా, నాట్యం చేస్తుంది.
అక్క, దగ్గరికి రానక్క.
కళ్ళు తిరుగుతాయి అక్క.
నన్న గిరిగిరి తిప్పిండి తట్టుకున్నా, ఈ బక్కోడు తట్టుకోలేడే. చింత చీత చీత. మూడు వస్తాడు.
అక్క, అతను కొట్టిందిరా నన్ను.
నగలు చూపించిందే?
చూపించింది బావా.
నాట్యం ఆడిందే?
ఆట వాడింది బాబా.
రారోయ్ అనిందే?
దగ్గర పిలిచింది బాబా, దగ్గర పిలిచింది బాబా.
వంగ పెట్టి కుట్టిందే?
అదర కొట్టింది బాబా.
అన్నయ్యలు, ఒకసారి లోపలికి వస్తారా?
అమ్మయ్య, మీకు రాను స్వామి.
ఏ ఏ.
ప్లీజ్
సబ్స్క్రైబ్ చేయండి.